ఇది కదా నా వాటర్. బా, ఇదేంది నా స్వామి ఇంత ఉంది చెరువు? బా, బా, బా. ఓయమ్మ. అది చూడండి. పా, ఇట్లాంటివి కనపడాలన్నా మనకి. వీడియో అంతా బాగా వస్తుందా? మీరు బాగా చూసి సపోర్ట్ చేస్తే భలే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ పక్క పచ్చదనం ఫుల్గా ఉంది నా. యాడ పోయినా పచ్చదనం బాగుంటుందో చూడండి. వరి పంట మాత్రం భలే వేసినారు నా. ఇది చూడండి, కందులు అంట, కందులు. హాయ్ నువ్వు. ఈరోజు పిచ్చిలోపల్లి దగ్గర ఏదో పెద్ద డ్యామ్ ఉంది, చెరువు, పెద్ద చెరువు అని చెప్పి అనుకున్నా. ఇదేందిరా, మనం కూడా చూసింలా, మనము చూసినట్టుంటుంది, అన్నోళ్ళకి అక్కోళ్ళకి అంతా చూపించినట్టుంటుంది అని చెప్పి వచ్చేళ్ళకు ఊరంతా భలే ఇదైపోయింది నువ్వు. భలే భలే ఉండే, ఆహ్వానం పలుకుతాంది వరి పంట అంతా. ఇంకెందుకు నా ఆలస్యము, డ్యామ్ దగ్గరికి పోయేసి వీడియో తీసేసి అన్నోళ్ళు అంతా చూసేద్దాం నా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దన్నా. అట్లే ఈ వీడియో నచ్చితే కన్నా ఒక లైక్ వేసుకోండి నువ్వు, సపోర్ట్ చేయండి నా. ఇంకెందుకు నా ఆలస్యము, వీడియోలోకి వెళ్ళిపోదాం నా. నమస్తే నువ్వు. ఈ పక్క పచ్చదనం ఫుల్గా ఉంది నా. యాడ పోయినా పచ్చదనం బాగుంటుందో చూడండి. వరి పంట మాత్రం భలే వేసినారు నా. ఇది చూడండి, కందులు అంట, కందులు, కందుల చెట్లు అంట. ఓయమ్మ, ఇది చూడండి, రాగుల చెట్లు, రాగులవి చెట్లు. ఇంకా ఇదే ఏం లేదు నువ్వు, బాగా చేసినాడు. సూర్యుడు అస్తమిస్తా ఉండే, కళ్ళ కొడతాన్నా. టెంకాయ చెట్లు ఎండిపోయిండే, ఏం కనపల్లా. టెంకాయలు ఏమన్నా ఉండదా? ఎందుకు కనపడిన టెంకాయ అర్థమా? అయ్యో, దాన్ని కూడా తాగేసినారనా? ఏం చేసేది? అది చూడండి. పా, ఇట్లాంటివి కనపడాలన్నా మనకి. వీడియో అంతా బాగా వస్తుందా? మీరు బాగా చూసి సపోర్ట్ చేస్తే భలే ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి, అన్నోళ్ళు ఏమో చూస్తాను కానీ లైక్లు మాత్రం వేయడం లేదన్నా. ఒక లైక్ ఫ్రీనేనా స్వామి, అట్లా అంటే అయిపోయా. చూడండి పిచ్చుకగూళ్ళు. అబ్బా, ఎన్ని కట్టినాయినా? నేను ఫస్ట్ టైం నువ్వు చూసింది టెంకాయ మల్లు పిచ్చుకగూళ్ళని. ఎందుకంటే ఉలవల చెట్లు, పచ్చదనము, ప్రకృతి ఆహ్వానం పలుకుతా ఉంది. ఏదో సుర్రంటే అందులో దగ్గరికి వచ్చేసినట్టున్నాం చూస్తా అంటే. అంత భిన్న వచ్చేస్తే ఏమిరా అంటారా? నువ్వు వచ్చేసినా నాకే తెలియదా? చుట్టూ కొండలు. చూడండి, భలే కట్టినాయినా ఈడ పిచ్చుకగూళ్ళు.
చూడండి మిరపకాయలు ఒకటి పెరుక్కొని తిందాం అనుకుంటే కారానికి చచ్చిపోతాం, నీళ్ళు కూడా తెచ్చుకోవాలా అని చెప్పేసి వద్దులే చూపించేసి వెళ్ళిపోదాం చిన్నగా అని చెప్పేసి పోతా ఉన్నాంనా. ఏదో సౌండ్ మాత్రం భలే వస్తుంది నువ్వు భారీగా. అంతా చుట్టూ పచ్చని దీంతో ఏమన్నా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు వాతావరణమేనా? ఆ వాతావరణము ఎక్కడ రాదు అట్లా పరిస్థితి. ఓయమ్మా, ఎట్లా పోవాలో నువ్వు? ఏమన్నా రూట్ తెలిస్తే కొంచెం చెప్పండి నా సమయం. ఎట్లా పోవాలనా, ఎట్లా పోవాలనా? చూడండి నువ్వు, గెనెంపై నుంచి పోతున్నాం చిన్నగా. గెన్యాలు, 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 పెన్యాలు, పెన్యాలు. ఆహా, ఇది చూడన్నా, బెండు సొట్ల బిట్లు తిరిగింది. అబ్బా, పనుకొని లేచినట్లుంది ఇది చూస్తా అంటే. చూడండి, పనుకునింది. వరే, వరే, వరే. ఏం విచిత్రాలు నా ఇవే. దీని మీదకి పోయే ప్రయత్నం చేద్దామా? పడిపోతుంది ఏందో మన బరువుకే. ఆహా, టెంకాయలు కూడా ఏమైనా పడతాయేమో, ఊగుదాం. ఊహు. నీ ఊపడం పనికిరానిదిరా అని చెప్పా. చూడండి నువ్వు, ఏమన్నా రోడ్డే లేదా? మా పాములు ఉంటాయేమంటున్నావు, చిన్నగా పోవాలంట. చూడండి, కరివేపాకు, కర్రివేపాకు కనపడా. ఒకటి వేసుకొని నములుకుంటా చిన్నగా నోట్లో మాట్లాడడానికి బలం వస్తుంది అని చెప్పా. పోతా ఉన్నాంనా. బా, రూట్ ఇది కాదేమో అనుకుంటాను నువ్వు. చూడండి ఏముండదు, పచ్చనివి కొత్త పొలాలే. నా ఏముందో స్వామి రోడ్డు. పోవాలంటే గులాబ్ జాములు గలగలలాడుతుండ ఆయన. ఆయమ్మా, ఓరి నాయనా. మళ్ళీ రైతులు ఎట్ట పోతారు నువ్వు? చూడండి, నడి ఇది మాత్రం భలే అనుభూతిగా ఉంది నువ్వు నాకే. చూడండి, చుట్టూ దీంట్లో పోతా ఉన్నాం చిన్నగా, సౌండ్ లేకుండా, మామూలుగా కూడా కాదు. ఆ ప్రకారం అరుస్తుండవు కదరా, చెప్పుకుంటా పోతాండవే, యాడ సౌండ్ లేకుండా పోతానే అంటారా? ఇందో నా స్వామి పోలు వచ్చిన మధ్యలో, ఇది కూడా అడ్డం మాకే. అరే నీ పాసుగుల. ఇందాక పోల్ అయితే దాటేస్తే ఏందో గులా. ఓయమ్మ, ఎవరు నాయన, ఇదేంది ఇది? ఇది నేను చూడలా. చూడలేదు అనేసి అది వచ్చిండేది అంటారా? అది కూడా కరెక్టే పాయింట్. పాయింట్ మీద పాయింటే. లాగినారు ఇది. ఇట్లా. ఇట్లా అంటున్నావు దారి. మళ్ళీ దారులు కనిపెడతాం మేము. వచ్చేస్తుంది నువ్వు. దగ్గర కనబడతాను చూడండి. దగ్గరికి అయితే వచ్చేసినాము. చూసేద్దాం పోయి. ఈ వైర్లు వేరులే. ఈ వైర్లు వేరు.
కరెంట్ వైర్లు లాగినట్టున్నారు నా ఇవి. ఆ పక్కంతా అడవి పందులకేమో పంట పొలాలు నాశనం చేయకుండా లాగినట్లున్నారు. అంతా అమ్మా, వీటి వరకు అయితే వస్తే ఇప్పుడు ఎట్లా పోవాలో తెలియలే. ఎట్టకేలకు, ఎట్టకేలకు విజయవంతంగా అయితే వస్తుంది. కనపడింది రోడ్డు మాకే. Highway, express highway. Gudu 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 Gudumba Shankara, Shankara. అమ్మా, ఏం ఇవంతా గుడ్డలు తగులుకుంటే వస్తాయి కదా నా సమయం. చూడండి ఏముందో రోడ్డు. ఎట్లా పోయేది దీంట్లో? అయిపోయలే ఈరోజు. వారే వారే వంగి లేచి. అమ్మా. బా, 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 భలే వాన, భలే వాటర్ నువ్వు. వానలు బాగా పడినాయి. చెరువులో నీళ్ళు బాగా వచ్చినట్లుండాయి, ఎగదుంకుతా ఉండాయి. ఆహా. ఆహాహాహాహా. ఇది కదా నా వాటరు. ఇంకా ఫుల్గా ఉంటే ఇంకా బాగా వస్తాయేమో నువ్వు. ఆడ కూడా ఎంత పోతా ఉన్నాయి. బుడు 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 గుడుంబ శంకర అని. బా. ఆడ చిన్న డ్యామ్ ఉన్నట్లుందినా. ఓహో. ఆహాహాహా. రాకపోకలు నిషేధం అంట. చేపల వాసన భలే వస్తుంది నువ్వు. బా, ఇదేంది నా స్వామి, ఇంత ఉంది చెరువు? బా, బా, బా. ఓయమ్మ. అడవిలో చెరువు. ప్రాజెక్ట్ ఉన్నట్లుంది కదనా? ఈ చెరువు నేను ఎప్పుడు చూడలేదు నువ్వు. అబ్బా. ఏమండి? ఇంకా నీళ్ళు తగ్గినట్లున్నాయి. ఎగదుంకుతాండాయి. మూడు స్టెప్పులు కట్టినారు నా రిచ్గా. అండ్ ఆ పక్కంతా వస్తుందా? చెరువు ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లే వీడియోస్ ఒక లైక్ కూడా వేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తున్నా. అంతవరకు నమస్కారం నువ్వు.